Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇక్కడ ప్రతి ఒక్కరు చూడండి, నిన్న జరిగినటువంటి ఒక విస్తృత ఉన్నత స్థాయి మనకి సమావేశం జరిగింది విద్యాశాఖలో. ఆ విద్యాశాఖలో యూనివర్సిటీలో ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా త్వరలోనే భర్తీ చేయాలి. అంటే యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆయా పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలంటే అది కేవలం సర్వీస్ కమిషన్ ద్వారాగా, అంటే ఏపీపీఎస్సి ద్వారాగా ఆ పోస్టులను భర్తీ చేయటం జరుగుతుంది. అది వాటి గురించి మిగిలినటువంటి చాలా విషయాలు, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఆయా నైపుణ్యాలను, నైపుణ్య పరిస్థితులను కూడా మార్చడానికి సిలబస్ని ఇవన్నీ కూడా మార్చాలి. అంటే త్వరలోనే మనకి యూనివర్సిటీ స్థాయిలో ఉన్నటువంటి మరియు పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా సిలబస్లన్నీ మార్పులు అయితే కనుక వందకి వంద శాతం జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ చూడండి, టెట్ అభ్యర్థుల్లో మరి ఎందుకని హెల్ప్ లైన్కి చేసినా కానీ, అలాగే ఇక్కడ అధికార యంత్రాంగానికి చేసినా కానీ పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఏంటి? సో టెట్ అభ్యర్థుల్లో ఉన్నటువంటి వారి యొక్క భావాలు, మనోభావాలు అనేది ఎంతగా దెబ్బతింటా ఉన్నాయి అన్నది కూడా, సో ఇది నేను ముందు నుంచి కూడా ప్రభుత్వానికి చాలా విషయాలు చెప్తూనే ఉన్నాం. కొంతమంది అభ్యర్థులు అయితే కనుక వీటిని పెద్దగా పట్టించుకోలేదు. అంటే మాకు వచ్చేయి పర్వాలేదు, మాకు బాగానే ఉన్నాయి మా పరిస్థితి అనుకుంటా ఉన్నారు. కానీ కానీ నిజంగా పోస్ట్కి ఖచ్చితంగా ఈ యొక్క టెట్లో మంచి స్కోర్ రప్పించుకోవాలి, టెట్లో మంచి స్కోర్ రావాలి అనుకున్నటువంటి ఆయా కొంతమందికి అయితే కనుక దూరమైనటువంటి పరిస్థితి చూడండి. ఇంచుమించుగా ఒక్కొక్కరికి చాలామందికి కూడా మరి ఇక్కడ వారి జర్నీ చేయడానికి దాదాపుగా వన్ డే వన్ డే జర్నీలండి. మరి ఎందుకు ఈ పరిస్థితి? ప్రభుత్వం కావాలనుకుంటే రోజులు పెంచుకుని అభ్యర్థులకే అవకాశాలు అనేది ఇక్కడ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ టెట్ అభ్యర్థులు టెట్ అభ్యర్థులకి నిజంగా చాలామంది కూడాను వారి యొక్క అవస్థలు అనేది రాష్ట్రంలో ఎంతమంది అన్నది నేను చెప్పను, కానీ ప్రస్తుతం వారికి ఉన్నటువంటి బాధ, అలాగే వాతావరణ పరిస్థితులు చూస్తుంటే మీరందరికీ తెలుసండి. మళ్ళీ విజయవాడ నిన్న ప్రాంతంలో అయితే కనుక విజయవాడలో నున్న అటు ఆ పరిస్థితులు అయితే కనుక విజయవాడ అంతా కూడా మళ్ళాను నీరు రావడంతో సో ఎక్కడ ఏ విధమైనటువంటి అవాంతరాలు జరగకుండా అయితే కనుక చర్యలు తీసుకున్నారు. అంటే వాతావరణ పరిస్థితులు అంతా కూడా మీరు గమనించండి, వాస్తవ పరిస్థితులన్నీ. ఈ రత్నం సార్ మీకు వాస్తవ పరిస్థితులు, కానీ అందరికీ కూడా బాగుండాలి, అందరికీ అన్ని విషయాలు తెలియాలి అన్న ఉద్దేశంతో ప్రతి విషయాన్ని చెప్తూ ఉన్నా. సో ఇక్కడ చూడండి, ఇవే కాకుండా ప్రస్తుతం మనకి రైల్వేలు అండి.
రైల్వేలో ఎనిమిది వేల నూట ముప్పై మూడు సో నూట పదమూడు ఉద్యోగాలండి. ఇందులో మనకి గూడ్స్ ట్రైనీ ఉద్యోగాలు ఎక్కువగా ఉన్నాయి. కమర్షియల్ చీఫ్ సూపర్వైజర్ పోస్టులు ఒకటి. దీనికి సంబంధించి ఏదైనా డిగ్రీ ఉండాలి. దీని దీనికి సంబంధించినటువంటి ఆల్రెడీ ఒక వీడియో అయితే కనుక అప్లోడ్ చేశాను. సో ప్రతి ఒక్కరూ మీరు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే రైల్వేకి సంబంధించినటువంటి రెండు స్టేజీలు ఉన్నాయి, రెండు స్టేజీలు. సో ఈ రెండు స్టేజీల్లో మొదటి స్టేజీ మనకి గంటన్నర ఉంటుంది. ఆ గంటన్నరలో దాదాపుగా సో మనకి ఉన్నటువంటి వంద క్వశ్చన్స్ అండి. జనరల్ అవేర్నెస్ అని, మ్యాథమెటిక్స్ అని, జనరల్ అలాగే ఇంటెలిజెన్స్ రీజనింగ్. దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి సెకండ్ స్టేజీ ఉంటుంది. ఆ తర్వాత మనకి ధ్రువపత్రాలు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా నేను చెప్పాను. అద్భుతంగాను చక్కగా రైల్వేకి సంబంధించి ప్రిపరేషన్ చేసే వాళ్ళకి. ఎందుకంటే నేను ఆన్లైన్ క్లాసులు జనరల్ అవేర్నెస్ పెడుతున్నానండి, జనరల్ అవేర్నెస్. సో అలాగే DSC అభ్యర్థులకు సోషలు, ఇక గ్రూప్స్ వాళ్ళకి గ్రూప్ స్టాండర్డ్లో అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అనేది చక్కగా సో డివైఓ అందరికీ కూడా అద్భుతంగాను నేను క్రింద డిస్క్రిప్షన్లో ఎగ్జామ్ లైబ్రరీ కానీ గోల్డ్ మెంబర్గా కానీ జాయిన్ బటన్తో ఎగ్జామ్ లైబ్రరీ గోల్డ్ మెంబర్గా కానీ మీరు జాయిన్ అవడంతో సో చక్కగా క్లాసులు అటు అందరికీ ఉపయోగమయ్యేటువంటి క్లాసులు అయితే కనుక చక్కగా వస్తూ ఉన్నాయి. ఇక ఇక్కడ మీరు ఈ ఈ విషయాలను చూడండి. DSC పరిస్థితి ఏంటి, మెగా DSC కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం అయితే కనుక ఖచ్చితంగా మేము త్వరలోనే ఈ మెగా DSCని మేము తీస్తామని చెప్తూ ఉన్నారు. సో గత ప్రభుత్వం చెప్పుకుంటా చెప్పుకుంటా వచ్చి లాస్ట్లో ఇచ్చి తుస్సుమనిపించింది. కానీ ప్రస్తుతం అయితే కనుక ఈ ప్రభుత్వం తొలి సంతకం చేసి మేము మెగా DSCకి కట్టుబడి ఉన్నామని చెప్పారు. కానీ మెగా DSCకి కట్టుబడి ఉన్నామని చెప్పి ప్రస్తుతం అయితే కనుక ఏ విధమైనటువంటి దీని మీద అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, రియాలిటీ ఏంటి అన్నది, అలాగే వయోపరిమితి విషయంలో కూడా ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యమైనటువంటి ధోరణి వ్యవహరిస్తూ ఉంది అన్నది కూడా చాలామంది ఈ విషయాలు కూడా మీరు పూర్తి స్థాయిగా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వయోపరిమితి వయోపరిమితి ఒకసారి కోల్పోతే కనుక ఆ అభ్యర్థులు నిస్సహాయ స్థితి పరిస్థితి అనేది కూడా చాలా తారుమారయ్యేటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం ఈ వయోపరిమితి గురించి ఎందుకు మాట్లాడడం లేదు? అభ్యర్థులు ఎంతమంది నిస్సహాయ స్థితిలో, సో ఈ నోటిఫికేషన్ ఇవ్వకపోతే లేట్ అయితే సో నేను రాయలేను, నేను చేయలేను, నేను చదవలేను అన్నటువంటిది. సో ప్రభుత్వం ఈ యొక్క వయోపరిమితి గురించి మెగా DSCలో పోస్టుల గురించి నేను ఆల్రెడీ చెప్పాను. సో ఆర్థిక శాఖ ఎన్ని పోస్టులను ఆమోదించింది, ఆర్థిక శాఖ దగ్గర ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇవన్నీ చాలా క్లియర్గా కూడా డేటా కూడా నేను ఇచ్చాను. సో కొంతమందికి తెలుసు ఆల్రెడీ. మన దగ్గర ఉన్నటువంటి DSC బ్యాచ్ ఉందండి. నేను చెప్తున్నా, DSC బ్యాచ్ వాళ్ళు కావాలనుకుంటే దయచేసి గుర్తెట్టుకోండి. DSC నిజంగా మీరు కష్టపడి చదువుతున్నటువంటి అభ్యర్థులు అయితే, ఎస్ నేను DSCని సాధించాలనుకుంటే కనుక సో DSC ప్రాక్టీస్ మెటీరియల్ నేను ఏమీ కాదు. సో ఇక్కడ యాప్ లేదు, సో డబ్బులు తీసుకోవట్లా, కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకున్న వాళ్ళని వాళ్ళని ఈ DSC బ్యాచ్లో ఏర్పాటు చేసి సో మీకు DSC నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చి ఎప్పుడు కంప్లీట్ చేస్తే అప్పుడు దాకా కూడా నేను చక్కగా గైడెన్స్ ఇచ్చుకుంటా, ప్రాక్టీస్ చేసుకుంటా ఎదరు తీసుకుని వెళ్తున్నాను. ఆల్రెడీ టెట్ అభ్యర్థులు అద్భుతంగాను చక్కగా ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళకి నిన్న హిందీ వాళ్ళకి హిందీ జరిగిందండి.
నిన్న హిందీ ఒక్కటే నిన్న దాదాపుగా ఫోర్ ఫిఫ్టీ క్వశ్చన్స్ దాకా. సో కేవలం హిందీ లాంగ్వేజ్, హిందీ లాంగ్వేజ్లో అంటే అక్కడ లిటరేచరీ, సో లిటరేచర్ ఉంది, రెండోది కంటెంట్ ఉంది, మెథడాలజీ ఉంది. సో ప్రాక్టీస్ అన్నీ చక్కగా సబ్జెక్ట్స్ ఇచ్చుకుంటే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఎందుకు చెప్తున్నా తెలుసా, DSC అభ్యర్థులు సో వాళ్ళు రకరకాలుగా కోచింగ్ సెంటర్స్లోను సో యాప్లు ఉపయోగించుకుని ఇన్ని నెలలని ఉంటుంది. సో వాళ్ళకి ఇన్ని నెలలు అని ఉంటుంది. సో కోచింగ్ సెంటర్స్లో మీకు three months, four months, two months అని ఉంటుంది. కానీ ఇక్కడ ఈ రత్నం సార్ అట్లా కాదు, నీ నోటిఫికేషన్ అయిపోయే వరకు కూడా నోటిఫికేషన్ అయిపోయే వరకు కూడా అద్భుతమైనటువంటి గైడెన్స్. మీరు అది ఆలోచన చేసుకోండి. సో నువ్వు కొత్తగా చూస్తున్నా ఆల్రెడీ ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది అండి, వేల మంది నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు వాట్సాప్లో. క్రింద డిస్క్రిప్షన్లో ఉంది నా వాట్సాప్ నెంబర్, క్రింద మీకు ఆల్రెడీ స్క్రోల్ అవుతూ ఉంది. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. మరి ఇదే పరిస్థితిలో మరి ఏపీపీఎస్సి నిర్వాహకం ఏంటి? తెలంగాణలో జాబ్ క్యాలెండర్, తెలంగాణలో జాబ్ క్యాలెండర్ కాదు, జాబ్లెస్ క్యాలెండర్ అంటారు దాన్ని. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అది జాబ్లెస్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ కాదు, జాబ్లెస్. సో జాబ్లెస్ అంటే మన ఇంట్లో ఉన్నటువంటి క్యాలెండర్కి ఆ క్యాలెండర్కి పెద్ద తేడా ఏమీ లేదు, అర్థమైందా? ఆ క్యాలెండర్ దేనికంటే దాంట్లో డేట్లు ఇచ్చేసాడు, డేట్లు మాత్రమే ఉన్నాయి, పోస్టులు లేవు. సో సరైనటువంటి సరైన క్రమం లేదు. ఇప్పటికీ కూడా తెలంగాణలో పరిస్థితి ఎలా ఉందంటే సో నిరుద్యోగుల యొక్క పరిస్థితి నిర నిజంగా చాలా అధ్వానంగా తయారైందండి. అర్థమైందా? తెలుసుకోండి ఫ్రెండ్స్, మీరు వాస్తవాలు తెలుసుకోండి. మరి ఏపీలో ఏంటి ఈ జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏంటి? మరి జాబ్ క్యాలెండర్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా జనవరి నుంచి కూడా మేము అమలు చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఇంతవరకు ఏ విధమైనటువంటి విస్తృత స్థాయికి సంబంధించి సో కమిటీ కానీ రెండు జాబ్ క్యాలెండర్ గురించి కానీ ప్రస్తావన రావట్లేదు. ఏంటి పరిస్థితి? ఒకవేళ నిజంగా జాబ్ క్యాలెండర్ జనవరి నుంచే వస్తుందా, వచ్చే అవకాశం ఏమైనా ఉందా? మరి గతంలో ఇచ్చినటువంటి group one, group two, so D Y E O forest officer యొక్క నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి? ఇంతవరకు ఏపీపీఎస్సి ఎందుకని బోర్డు అనేది ఏర్పాటు చేయలేదు. సో నిన్నైతే కనుక ఒక ఇరవై పదవులు అండి, నామినేటెడ్ పదవులు అయితే కనుక నిన్న సో విడుదల చేయడం జరిగింది. మరి ఏపీపీఎస్సి ఇంతలాగా నిర్విరామం అవడానికి కారణం ఏంటి? ఏపీపీఎస్సిలో గ్రూప్ టూకి సంబంధించి వన్ is to hundred ఇచ్చారు. అది ఏ ప్రాతిపదికన ఇచ్చారు అన్నది కూడా లెక్క తేలలేనటువంటి పరిస్థితి. నిజమైన అభ్యర్థులు, కష్టపడిన అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంది? సో గ్రూప్ వన్లో కూడా సేమ్ ఇదే యాజ్ it ఈజ్గా ఉంది. మరి డివైఈఓకి సంబంధించి రీసెంట్గా ఆర్టీఐ పెట్టినప్పుడు దాంట్లో ఆర్టీఐలో చాలా విషయాలు అయితే కనుక బయటకు వచ్చాయి. ఏది అసలు మాకు అభ్యర్థులకు సంబంధించినటువంటి వివరాలే లేవన్నారు. ఎందుకని లేవు? సో ఒకవైపు ఏపీపీఎస్సీ లేదు కాబట్టి సో ఆ వివరాలు ఇవ్వలేదు. డివైఈఓకి వన్ is hundred ఇచ్చి, గ్రూప్ టూకి వన్ is hundred ఇచ్చి అసలు ఆ యొక్క క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు, మెయిన్స్ అభ్యర్థులకు సంబంధించినటువంటి డేటా ఎందుకు పెట్టలేదు? అసలు వాస్తవంగా రియాలిటీ ఏంటంటే మొత్తం అభ్యర్థుల యొక్క డేటా, వారి యొక్క స్కోర్లు, వివరాలను ఇంతవరకు ఏపీపీఎస్సీలో ఎందుకు పొందుపరచలేదు?
ఆల్రెడీ ఈ యొక్క నోటిఫికేషన్ గ్రూప్ టూకి గ్రూప్ వన్కి సంబంధించి నోటిఫికేషన్స్ మీద సో కోర్టులో కూడా రీసెంట్గా రీసెంట్గా కూడా కోర్టుకు సంబంధించింది కూడా ఒక డేటా కూడా వచ్చింది. అంటే కోర్టులోను ఈ గ్రూప్ టూ సంబంధించి ఖచ్చితంగా దీన్ని రద్దు చేయాల్సిందే. సో రాష్ట్రంలో ఉన్నటువంటి మిస్టేక్స్ ఉన్నాయి, నోటిఫికేషన్స్ రాంగు అని ఆల్రెడీ కూడా దీనికి సంబంధించి ఫైల్ చేయడం కూడా జరిగింది. సో ఇది చాలామంది అభ్యర్థులకు తెలుసు. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు దాన్ని కోర్టు మెట్లు ఎక్కకుండా ఉండాలి అంటే దాన్ని పూర్తి స్థాయిగా నోటిఫికేషన్లో సో ముందు నోటిఫికేషన్ విస్తృత స్థాయిగా దాన్ని చక్కగా పరిశీలన చేసి నోటిఫికేషన్ విడుదల చేయాలి. సో వన్స్ ఒక్కసారి దాంట్లో ఉన్నటువంటి మిస్టేక్స్ రావడంతో అభ్యర్థులు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఇది ఎంతవరకు అంటే దాదాపుగా కొన్ని సంవత్సరాల పాటు జరుగుతూ ఉంది, జాప్యం జరుగుతుంది అభ్యర్థులు ఉన్నటువంటి బాధ. సో ఒకవైపు చూడండి, కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క బాధ మీరు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క బాధ అనేది నిజంగా ఎవరూ వర్ణించలేరండి. అభ్యర్థులు ఇంత కాలం గడిచినా కానీ కొత్త ప్రభుత్వం ఏర్పడినా కానీ దీనికి ఎందుకని స్పందించలేదు అనేది ఒక తీరుతెన్నులు అర్థమైందండి. చాలామంది దయచేసి అభ్యర్థులందరూ కూడా మీరు వాస్తవ పరిస్థితులన్నీ మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎందుకని ఇంతలా స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను అన్నది మీకు అర్థమవ్వాలి పాటికే.